Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు srikakulam డిస్ట్రిక్ట్లోని ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఉన్న అతి పురాతనమైన వేణుగోపాల స్వామి గుడిని చూపించబోతున్నాను. చూడండి, గుడి చాలా, ఇది దగ్గర దగ్గర 200 సంవత్సరాల క్రితం గుడి అంట. చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అది. ఇది యాక్చువల్గా ఈ గుడి srikakulam డిస్ట్రిక్ట్ meliaputti అనే విలేజ్లో ఉందన్నమాట. చూడండి, సరౌండింగ్స్ అంతా ఇలా ఉందన్నమాట. కాకపోతే జనాలు ఎక్కువ లేరు. కానీ ఈ శిల్ప సౌందర్యంలోని ఆలయ నిర్మాణం కానీ చాలా ప్రత్యేకత ఉందని చెప్తారు దీనికి. ఇంకోటి ఏంటంటే ఈ గుడికి andhra khajuraho అని కూడా పిలుస్తారంట. ఎందుకనంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కొత్తగా పెళ్ళైన జంటలు ఈ గుడికి వచ్చి దర్శించిన తర్వాత వాళ్ళు ఫస్ట్ నైట్కి అరేంజ్మెంట్ చేసుకుంటారంట. ఇక్కడ ఈ ఆచారం 200 ఏళ్ళుగా జరుగుతుందంట. ఇది చూడొచ్చు, ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి, ఆర్కిటెక్చర్ అంతా చూడండి, శిల్పాలు అంతా. అలాగే ఈ పిల్లర్స్ చూడండి, స్తంభాలు అన్నమాట. మీకు ఇటువైపు కూడా చూపిస్తాను చూడండి, స్తంభాలు చాలా బాగుంది చూడడానికి అయితే సూపర్గా ఉందన్నమాట విజువల్గా. ఈ పైన పద్మాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ పద్మాలకు ప్రత్యేకత ఉందంట. ఏంటంటే ఇవి అన్నీ ఒకే సైజులో కనిపించిన డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అంట. మొత్తం 64 ఉంటాయంట ఈ పద్మాలు ఇవి. చూడండి, ఇక్కడ మీకు ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇదొకటి గుడికి ఇదొక ద్వారం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ బొమ్మలు చూసారు కదా, ఇవన్నీ కొంచెం అప్పట్లో ఏంటంటే అప్పట్లో మనకి ఏం ఉండేవి కాదు కాబట్టి జనరల్గా ఈ శృంగార భంగిమలు అన్నీ ఉంటాయి అన్నమాట ఈ గుడిలోనే. చూడొచ్చు మీరు, ఈ శృంగార భంగిమలు అన్నమాట ఇవి. ఎందుకంటే అప్పట్లో జనాలకి ఎడ్యుకేషన్ ఉండేది కాదు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా గుడికి వస్తే ఈ శిల్పాలను చూసి వాళ్ళు కొంచెం ఎడ్యుకేట్ అవుతారు, పెళ్ళైన వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంటుందని చెప్పి. చూడండి, ఇక్కడ కూడా ఈ శిల్పాలు చూసి వాళ్ళు కొంచెం ఎడ్యుకేట్ అవుతారని దీంతో అప్పట్లో పెట్టారంట. ఇలాగా గుడి దగ్గరికి వచ్చి వాళ్ళు కొత్తగా పెళ్ళైన దంపతులు గుడికి వచ్చి తెలుసుకునేవారంట ఇలాగా.
చూడొచ్చు మనం శిల్పాలన్నీ, అంటే శృంగారానికి సంబంధించిన శిల్పాలు అన్నమాట. చూడండి, ద్వారం కూడా ఇలా ఉందన్నమాట. ద్వారం ఇంకొక ద్వారం లాకేసి ఉంది. కాకపోతే ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ శృంగారపరమైన శిల్పాలు ఏంటంటే కొత్తగా పెళ్ళైన జంటలకి అవగాహన కోసం పెట్టిందనమాట. అప్పట్లో పెట్టారు పురాతన కాలంలో. కాకపోతే ఏంటంటే ఇవి అన్న చెల్లెలు కానీ అక్కా చెల్లెలు కానీ వచ్చి చూస్తే ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళు రావడం మానేశారంట మామూలుగా. అంతే తప్పించి అంతకుమించి ఇంకేం లేదు. అది కారణం చెప్తున్నారు. ఎక్కువ కొంచెం శృంగార సంబంధిత శిల్పాలు ఉన్నాయి కాబట్టి అక్క చెల్లెలు రావడం అనేది వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి రావడం మానేశారంట. అదన్నమాట మెయిన్ కారణం. చూడండి, ఇటువైపు కూడా మీకు సేమ్ ఇలాగ స్తంభాలు ఏమైనా ఉంటాయన్నమాట. ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్తంభాలు, రైట్ సైడ్ ఈ డిజైన్ చూడొచ్చు, ఆర్కిటెక్చరు. అలాగే పైన పద్మాలు అన్నమాట చూడొచ్చు. ఇది శిల్పకళ అయితే చాలా బాగుంది. అందుకే దీన్ని andhra khajuraho అని కూడా పిలుస్తారంట. అంటే మనకి ఖజురహో తెలుసు, మనకి ఖజురహో temple శృంగారపరమైన శిల్పాలకి అది మంచి పేరుగాంచిందనమాట. సో అలాగే దీన్ని ఈ విధంగా andhra khajuraho అని పిలుస్తారంట. ఇంకోటి ఏంటంటే ఈ ఏంటి పద్మాలు అని చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ షేపులు 64 అని చెప్పి ఇవి 64 కలర్లు కూడా గుర్తుగా పెట్టారంట. చూడండి, temple బయటనైతే ఇలా ఉందన్నమాట. అతి పురాతనమైన temple ఇది. చూడొచ్చు, బయట అయితే ఇలా ఉంది. మొత్తం అన్నీ కొంత పడిపోయి ఉందన్నమాట కొంతవరకు. ఫ్రెండ్స్, అలాగే మీకు లోపల చూపిస్తాను. చూడండి, లోపల అంటే పూజారి ఎవరు లేరు, లాక్ చేసి ఉందన్నమాట. అలాగే వేణుగోపాల స్వామిని చూడొచ్చు లోపల. అలాగే ఇక్కడ పైకప్పు కూడా చూడండి, గోపురం కూడా చాలా బాగా డిజైన్ చేశారు. మొత్తం శిల్పకళ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించింది, చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ గన్ పట్టుకొని ఉన్న సైనికుడి విగ్రహం కూడా ఉంది. మరి దీని సంగతి ఏంటో మనకు తెలియదు. ఎవరైనా ఉంటే అడుగు, కానీ పూజారి గారు లేరు, ఆయనకు ఒంట్లో బాగోలేదంట. సో డిఫరెంట్గా ఉందని చూపిస్తున్నాను మీకు ఫ్రెండ్స్. చూడొచ్చు, temple అయితే సూపర్గా ఉందన్నమాట. ఆర్కిటెక్చర్ కానీ అంతా. ఇది 1840లో కట్టారంట ఈ temple. చూడొచ్చు ఎంత పురాతనమైనది అనేది. ఆర్కిటెక్చర్ అయితే చూడండి ఎంత బాగుందో, మీరు చూడొచ్చు. సూపర్గా ఉంది.
కాకపోతే మరీ అంటే బాగా ఓల్డ్ ఉండడం వల్ల కొంచెం పాతలా కనబడుతుంది, కానీ చాలా బాగుంది. లైవ్లో చూస్తే చాలా బాగుంది. ఇది meliaputti అనే విలేజ్లో ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని srikakulam డిస్ట్రిక్ట్లో meliaputti అనే విలేజ్లో ఉందన్నమాట. ఇటువైపు మనం చూడొచ్చు, కొన్ని స్తంభాలు పడిపోయి ఉన్నాయన్నమాట. ఇది కూడా నాకు తెలిసి మండపంలా ఉంది. ఇదంతా చూడొచ్చు, ఈ స్తంభాలన్నీ పడిపోయి ఉన్నాయి. మీకు చూపిద్దామని తీస్తున్నాను అనమాట. చూడండి, temple అయితే మాత్రం సూపర్ అదిరిపోయింది, చాలా బాగుంది. temple ప్రాంగణం కూడా ఇలా ఉందన్నమాట. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ temple పక్కన కొంచెం పాడుపడిపోయి కొంత ఉందన్నమాట. అది మీకు చూపిస్తాను. అక్కడ కూడా కొన్ని శిల్పాలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను ఎలాగున్నాయి ఏంటనేది. ఇక్కడ కూడా కొన్ని శృంగారపరమైన శిల్పాలు ఉన్నాయన్నమాట. చూడొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ ఏంటంటే లైంగిక విజ్ఞానం అప్పట్లో లేదు కాబట్టి లైంగిక విజ్ఞానం మీద అవగాహన కోసం పెట్టినాం అనమాట. ఇంక అంతకు మించి ఇంకేం లేదు. చూడొచ్చు ఈ శిల్పాలు కూడా ఇక్కడ మీకు వాళ్ళకి అంటే కొత్తగా పెళ్ళైన జంటలకి అవగాహన కోసం పెట్టినాం అనమాట ఇది. చూడండి, మొత్తం ఎంత పడిపోయి ఉందన్నమాట. చూడండి, ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది, శిల్పాలు అంతా సూపర్ అనమాట. చూడండి, కిందన కూడా శిల్ప సౌందర్యం అయితే అదిరిపోయింది అనమాట. అందుకే దీన్ని andhra khajuraho అని పిలుస్తారంట. ఇదిగోండి, ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట, కొన్ని శిల్పాలు ఉన్నాయి. ఇవి కూడా శృంగారం సంబంధించిన డిఫరెంట్ భంగిమలు అనమాట ఇవి చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇవన్నీ శృంగార లైంగిక విజ్ఞానం మీద అవగాహన కోసం పెట్టినాం అనమాట. చూడొచ్చు. ఇదిగోండి, ఇటు చూడొచ్చు, కొంచెం ఇటువైపు కొంచెం పడిపోయి ఉందన్నమాట. మరి పడిపోయి ఉంది స్తంభాలన్నీ. చూడండి. సో ఇది అద్భుతమైన శిల్ప సౌందర్యం అనమాట. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు చూడొచ్చు, శిల్ప సౌందర్యం అయితే చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. సూపర్గా ఉంది.